ఈరోజు మన వీడియో వచ్చేసి
కొత్తింట్లో పాలు పొంగించబోతున్నాం.
ఎప్పుడో
ఏందిరా
క్లారిటీగా చెప్పరా.
ఓ క్లారిటీ క్లారిటీ చెప్తాను వినండి. సో మేము ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొన్నాము. ఇప్పుడు అది మొత్తం రీమోడల్ మా నాన్న చాలా కష్టపడి చేసిన తర్వాత మొత్తం ఫైనలైజ్ అయ్యి ఈరోజు పాలు పొంగడానికి వెళ్తున్నాం.
రే, మనం ఇప్పుడు పోయేది డెకరేషన్ చేయడానికి రా, పాలు పొంగిచ్చేది ఈవినింగ్ రా సామి.
సారీ,
ఆగు నేను చెప్తా. ఇప్పుడు నేను, మా నాన్న, మా అక్క, మా కజిన్ వచ్చేసేమో పూలు డెకరేట్ చేయడానికి వచ్చేసినాం.
కష్టపడుతున్నాము నాన్న. చిట్టు మళ్ళీ చెప్పు. ఇది అంతా మనం చేసాం, అంటే ఇద్దరం కలిసి చేసాం. ఈ వీడియో మొత్తం వాయిస్ ఓవర్ వీడియో అనమాట.
అంటే అందరూ బిజీగా ఉన్నారు, సో మేము జస్ట్ వీడియో క్లిప్ తీసి దానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. ఈసారికి మీరు అడ్జస్ట్ అవ్వండి.
సో ఈ పూలు వచ్చి నేను మా కజిన్ ఒక బ్యాచ్గా చేసాము. అమ్ములు అండ్ నాన్న ఇద్దరు కలిసి ఒక బ్యాచ్గా చేశారనమాట. సో ఇందులో ఫాస్ట్గా ఎవరు చేస్తారంటే
నేను, మా నాన్న.
అంతేగా, మా నాన్న గెలిచాడు ఇక్కడ. అంటే పోటీ పెట్టుకోలేదు కానీ అలాగా గెలిచేశారు, వాళ్ళే ముందు చేసేసారు పూలు కుట్టడం. కానీ ఇంకా చాలా పూలు మిగిలి ఉన్నాయి. ఇదంతా వాళ్ళది, చాలా పొడుగుంది చూడండి.
మరి చేసింది ఎవరు అనుకుంటున్నావు? నేనే.
ఫైనలీ కష్టపడ్డాక ఈ పూలదండలు అయితే రెడీ అయిపోయాయి అనమాట.
అమ్మో నువ్వే కాదమ్మో, నేను కూడా కష్టపడ్డాను. అంటే నేనే కాదు, నేను, మా నాన్న, మా అక్క, మా కజిన్ కూడా బాగా కష్టపడ్డారు.
ఇంకా పూలు అయిపోయాక ఇంకా డెకరేట్ చేయడమేగా మిగిలిండేది. సో ఇప్పుడు డెకరేట్ చేసేస్తున్నారు.
ఫస్ట్ అయితే వీళ్ళందరూ దేవుడి రూమ్ని డెకరేట్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే మెయిన్ ఎక్కువగా దేవుడే కదా అనేసి దేవుడి రూమ్ నీట్గా ఉంచాలని దేవుడి రూమ్ స్టార్ట్ చేశారు.
చిన్ను అయితే రెడీగా వీడియో తీస్తున్నా అని చెప్పి నేను చెప్తా నేను చెప్తాను వచ్చి నేనే ఫేమస్ అని చెప్పాడు. ఇంకా మళ్ళీ దాని తర్వాత ఇంకా చెప్పు అంటే సిగ్గుపడి కెమెరాని క్లోజ్ చేసేస్తున్నాడు. అరే డెకరేషన్ ఎక్కడెక్కడ చేశారు?
ఎక్కడ చేసేదేముంది, దేవుడి ఇల్లు మెయిన్ డోర్కి, టూ బెడ్రూమ్స్ డోర్కి, విండోస్కి, బయట టూ విండోస్కి.
ఓ ఓ ఓ ఓ calm down calm down. అంటే ఇప్పుడు మొత్తానికి ప్రతి ఒక్క డోర్ దగ్గర మామిడాకులతో పూలతో డెకరేషన్ చేశారంటావు అంతే కదా?
అంతేగా అంతేగా.
ఇదంతా చేసేటప్పటికి మధ్యాహ్నం అయిపోయి ఉండాలి ఈ పూలు డెకరేషన్కి.
అయిపోకుండా ఎట్లా ఉంటుంది? అయిపోయింది, అవ్వకుండా ఉండదు.
మనమైతే బాగా కష్టపడ్డాం.
అవునవును అవును.
ఓయ్ ఓయ్ హాయ్ చెప్పు, హాయ్. అర్రే అర్రే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. తిరగవా? అరే క్లోజ్ చేయకూడదు వీడియోలో. చూడు వీడియో పో పోకూడదు. దా చూడు, హాయ్ చెప్పు నువ్వు. వేదాంశ హాయ్ చెప్పు. ఓయ్ ఇక్కడైతే ఇప్పుడు గడపకి బొట్లు పెడుతున్నారనమాట. దాని తర్వాత అక్కడ ముగ్గేస్తారు. సో మీ మీ గ్యాప్లో వచ్చి ఇంటికి వెళ్ళి ఈవినింగ్ పాలు పొంగించడానికి రెడీ అవ్వడానికి బయలుదేరుతున్నాం అనమాట. అరే ముగ్గేసిన తర్వాత వీడియో ఎవరు తీసారా?
ఇంకెవరు, నానే. అంతేకాదు లోపల అది పడతారు కదా,
అది ఇది కాదురా బాబు, లోపల స్టవ్ పాలు పొంగించడానికి పెడతారు కదా అనాలి.
అదే అదే స్టవ్ పాలు పొంగించడానికి పెడతారు కదా, ఆడ కూడా ముగ్గేసేది కూడా నాన్న తీసినాడు తెలుసా. నాన్న మళ్ళీ దేవుడి రూమ్ దగ్గర ఓం పూలతో, మిగిలిపోయిన పూలతో ఓం రాశాడు. భలే ఉంది కదా ఓం, నాకైతే భలే నచ్చింది.
అవునా, మరి నాకు ఇదంతా తెలియదే.
నీ కూడా తెలుస్తుంది, నీకంటే ముందు నేను వచ్చినాను, దాని తర్వాత నువ్వు వచ్చినావు,
అంటే అది పటాలు తీసుకురావాలని చెప్పి నేను ఆపేశారనమాట.
అందుకే నేను ఈ వీడియో కనపడలేదు.
అది వీడియో కాదు, వీడియోలో.
ఓ సారీ, గ్రామర్ మిస్టేక్.
ఓ మా ఎంట్రీ వచ్చేసింది. నేను, మమ్మీ, నాన్న అండ్ ఇద్దరు అత్తలు, ఇంకొక అత్త పక్కన ఉందన్నమాట, వీడియోలో కనపడలేదు. సో మన వీడియో రికార్డ్ చేసింది మన గ్రేట్ కెమెరామెన్ అమ్ములు. సో ఇక్కడ వీళ్ళు ఫుల్ డిస్కషన్లో ఉన్నారు, ఈ టెంకాయ ఎవరు కొట్టాలి అని చెప్పి. ఒకరేమో ఇంటి పెద్ద కొట్టాలి అని చెప్పి నాన్నకిస్తారు, ఇంకొకరేమో ఇంకెవరైనా పెద్దవాళ్ళు చూసి కొట్టండి అని అనుకుంటూ ఫుల్ డిస్కషన్లో ఉన్నారనమాట.
లాస్ట్ అండ్ ఫైనల్గా వాచ్మెన్ అంకుల్ని పిలిచి కొబ్బరికాయతో దేవుడు పటాలకు అన్ని దిష్టి తీసేసి కొబ్బరికాయని పగలగొట్టారు.
కొబ్బరికాయ దిష్టి తీసాక ఇప్పుడు గుమ్మడికాయతో దిష్టి తీస్తున్నారనమాట. గుమ్మడికాయతో దేవుడి పటాలకి దిష్టి తీసి మళ్ళీ దాన్ని ఇంటి గుమ్మానికి కూడా దిష్టి తీస్తారు. అంటే ఇంటికి కూడా దిష్టి తీసారనమాట. అది కూడా దిష్టి తీసి కింద అలా పగలగొట్టం, అంటే చిన్నగా పగలగొట్టి దాంట్లో కుంకుమ అది ఆల్రెడీ వేస్తున్నారు. దాంతో గోడ మీద హ్యాండ్ పెన్స్ పెట్టారు. తర్వాత గ్లాస్ నిండా వడ్లు పోసి పెట్టారనమాట. దాన్ని తన్ని వెళ్ళాలి లోపలికి.
ఇప్పుడైతే అందరు పటాలు తీసుకొని లోపలికి వచ్చేస్తున్నారు అనమాట. లాస్ట్ బులుగు షర్ట్ వేసుకున్న అతను వచ్చేసి మా మామయ్య. ఫైనల్లీ ఈ వీడియోలో మా మామయ్యని మీకు చూపించేసేసాం.
ఇంక అందరూ బిజీగా పటాలు సర్దడంలో అండ్ అక్కడ దీపం పెట్టారనమాట. దీపం పెట్టిన తర్వాత ఇక్కడ పాలు పొంగిచ్చాలి, అందుకని అందరు బిజీగా ఉన్నారు. అమ్ము పనిలో అయితే అమ్ము వీడియో తీసుకుంటా ఉంది.
సో నేనైతే కెమెరామ్యాన్ డ్యూటీ తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే పాలు పొంగించడానికి స్టవ్ అయిన పెట్టేసి ఏర్పాట్లు చేసేస్తున్నారు అనమాట.
ఇంకందరూ ఫుల్ బిజీ అయిపోయారు. పటాలు అవి పువ్వులు పెట్టి పెట్టాలి. అత్త అయితే ఇక్కడ రెడీగా పెడుతుంది. ఇంకా అక్కడ స్టవ్ పెట్టి ముగ్గు ముగ్గు వేసిన చోట స్టవ్ పెట్టి పాలు పొంగించడానికైతే అన్ని రెడీ చేస్తారు. ఇక్కడ ఇంట్లో నాలుగు మూలల ప్రతి ఒక్క రూమ్లో దీపాలు వెలిగించున్నారు. ఇది ఎందుకో మనకు తెలియదు అనమాట. సో ఇక్కడ భోజనాలకి అని చెప్పి పెట్టేసి ఉన్నారు. ఈ భోజనాలు ఏమేమి ఉన్నాయి లాస్ట్లో చూపిస్తాను. ఇంకా అందరూ ఫుల్ బిజీగా పాలు పొంగించడానికి ఉన్నారు. మేము వీడియో తీసుకుంటూ పోతున్నాము. ఇది కిచెన్.
హోమ్ టూర్ అనేది మేము మళ్ళీ ఇంకొక వీడియోలో చేస్తాము.
ఇప్పుడైతే స్టవ్ మీద పాలు పెట్టేశారు, అది పొంగేంత వరకు వెయిట్ చేయాలి.
ఇంకా ఇక్కడ
ఏ నా గుండు కనపడింది
గుండా
అంటే నేను నువ్వు వీడియోలో ఉన్నా
ఏంది ఏంది
అంటే నేను ఈ వీడియోలో ఉన్నా
సరే, మొత్తానికి నీ గుండి వీడియోలో పార్టిసిపేట్ చేసిందనమాట.
చేసింది.
వావ్. సో ఇక్కడ అందరూ ఒక్కొక్కరుగా టెంకాయ కొడుతున్నారనమాట. పాలు పొంగిపోయాయి సక్సెస్ఫుల్లీ. పాలు పొంగిపోయిన తర్వాత ఈ పాలన్నింటినీ అందరూ తాగాలి అనమాట. ఇంకా మమ్మీ, అమ్ము కూడా వచ్చి టెంకాయ కొట్టింది. నాన్న, అత్తలు, మామయ్య అందరూ కలిసి టెంకాయ కొట్టారు.
ఫైనల్లీ మనం ఫుడ్ సెక్షన్కి వచ్చేసాం.
స్వీట్, వడలోకి పచ్చడి అండ్ కరివేపాకు రైస్,
వడ, వెజ్ పులావ్ వెజ్ పులావ్లోకి పెరుగు పచ్చడి,
ఇవన్నీ అమ్ములే పెట్టిందనమాట. అండ్ చపాతీ,
చపాతీలోకి పనీర్ కర్రీ,
ఇక్కడ వంకాయ, నూనె వంకాయ అంటారు అండ్ గుత్తొంకాయ అని కూడా అంటారు.
ఇది వచ్చి దొండకాయ తాలింపు,
నెక్స్ట్ వైట్ రైస్, అది పక్కా కదా,
ఇది వచ్చి అప్పడాలన్నమాట నా ఫేవరెట్.
ఇవన్నీ నీ ఫేవరెటే. దాని తర్వాత సాంబార్,
దాని తర్వాత పప్పు,
అండ్ అఫ్ కోర్స్ రసం అయితే పక్కా ఉండాలి కదా, నాన్నకి రసం బాగా ఇష్టం అనమాట.
ఇంకా లాస్ట్ పెరుగు.
పెరిగి కాదు, ఇక్కడ ఊరగాయ, సాల్ట్ కూడా. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి,
లైక్ చేయండి, మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.